హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెసలు పెసలపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే పెసలపప్పు అంటే మనకి మనం దోశలకి వేసుకుంటూ ఉంటాం పచ్చ పెసలు, అవి కాదు. పచ్చ పెసలు వేరే, నల్ల పెసలు వేరే ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను తీసుకున్నవి నల్ల పెసలు. నల్ల పెసల్ని మనకి కావాల్సినన్ని పప్పు ఎంత వండుకుంటామనేది మనం ఉదయాన్నే లేచిన వెంటనే పెసల్ని నానబెట్టుకున్నట్లయితే కడిగేసి శుభ్రంగా మనం మధ్యాహ్నం వండుకునేటప్పటికి పది పదకొండు గంటలకి చక్కగా నానిపోయి ఉంటాయి. బాగా నానిన పెసల్ని ఈ విధంగా మట్టి పాత్రలో కనుక పప్పు వండినట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందువల్ల నేను ఇక్కడ మట్టి పాత్రలో పెసలపప్పు వండుతున్నాను. అయితే ఈ పప్పు మరింత టేస్ట్ రావటానికి ఇందులో చింత చిగురు వేస్తున్నాను అనమాట. మనకి కావాల్సినంత చింత చిగురు తీసుకొని శుభ్రంగా కాడలు అవన్నీ తీసేసి, పాడైపోయిన ఆకు మొత్తం తీసివేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా ఉడుకుతున్న పప్పులో రెండు టమాటాలు కట్ చేసి వేసి, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, చింత చిగురు మొత్తం ఈ విధంగా పెట్టి పప్పుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మూత బోర్లించి పెట్టినట్లయితే పప్పు మగ్గిపోతుంది. ఉడుకుతున్న పప్పులో మనకి పప్పుకు తగినంత కారం, పసుపు, ఒక్క స్పూను మంచి నూనె, ఏదైనా ఆయిల్ వేస్తే మనం తాలింపుకి వేసుకునే ఆయిల్, తర్వాత ఒక రెబ్బ చింతపండు. ఎంత చింత చిగురు పప్పు అయినా ఒక్క రెబ్బ వేయాలండి. చింతపండు వేసినట్లయితే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. వేసి తగినంత పప్పుకు తగినంత సాల్ట్ వేసేసి ఈ విధంగా పప్పుని మెత్తగా మెదిపి తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి స్టవ్ పై బాండీ పెట్టి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసేసి వేడి అయిన ఆయిల్లో తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్నులపాయలు. ఈ పప్పుకి ఖచ్చితంగా చిన్నులపాయలు తాలింపులో వేస్తే పప్పు టేస్ట్ ఇంకా పెరుగుతుంది. అందువల్ల ఇక్కడ చిన్నులపాయలు కూడా ఐదారు రెబ్బలు పైన పొట్టు తీసి వేశాను. ఇంకా తాలింపులో మన దగ్గర ఉంటే ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ వేయటం వల్ల పప్పు టేస్ట్ బాగుంటుందన్నమాట. లేకపోయినా పర్లేదు, ఉంటే వేసుకోవచ్చు. బాగా కాగిన తాలింపులో మనం మెదిపి పెట్టుకున్న పప్పు వేసేసి ఒక రెండు నిమిషాలు, ఒక్క నిమిషం స్టవ్ పైనే తాలింపు మొత్తం పప్పుకు పట్టే వరకు ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేయటమేనండి. టేస్టీ టేస్టీ చింత చిగురు పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.